గారు మా మిత్రులు, మా గ్రామస్తులు. మరి కరీంనగర్ నగరంలో ఏ కార్యక్రమం జరిగినా మా ఊరు పేరును చాలా గొప్పగా ముందుకు తీసుకుపోతూ మరి మా అందరికీ కూడా ఎంతో గర్వకారణమైనటువంటి మాడిశెట్టి గోపాల్ గారు, మరి పెద్దలు రామకృష్ణ గారు, మేడం మన సుజాత గారు,
సుజాత అనిత గారు.
అనిత గారు, మా అన్నగారు మరి సాహిత్య లోకంలో మంచి పేరు తెచ్చుకున్నటువంటి మా డివిజన్ సుజాత గారు మా డివిజనే, దేవన్న కూడా మా డివిజనే, సంపతన్న కూడా మా డివిజనే, ముగ్గురు కూడా మా దేవన్న గారు నంది సీన. ఫస్ట్ నాకు డివిజన్ ముఖ్యం, ఫస్ట్ ఫస్ట్ డివిజన్ ముఖ్యము, దాని తర్వాత మా నంది సీనన్న గారు మరి తను చేస్తున్న వృత్తికి ఒక మంచి న్యాయం చేస్తూ సాహితీ లోకానికి కూడా గొప్పగా సేవ చేస్తున్నటువంటి నంది శ్రీనివాస్ గారు, డాక్టర్ మన అనంతాచార్య గారు పెద్దలు మాకు చాలా మరి మా ఒకటే మా గోపన్న అనంతాచార్య ఇద్దరు కలిసే ఆ కార్యక్రమం ఒక మంచి కళ వస్తుంది, మంచి ఆనందం, మంచి అన్ని రకాలుగా కూడా ఉత్సాహాన్ని నింపే అనంతాచార్య గారు, పెద్దలు డాక్టర్ ప్రశాంత్ గారు, మరి సోదరులు మా బాంధవులందరికీ కూడా సీనియర్ సిటిజన్ అధ్యక్షులు జనార్దన్ రావు గారు, అందరికీ నమస్కారం. మరి మా అన్న వచ్చి మొన్న నలభై రెండో బుక్ అన్న, నలభై ఎన్నో బుక్ ఇది, నలభై ఒకటో బుక్.
నలభై ఒకటి.
అంటే ఎంత ఓపిక ఉండాలి, ఎంత ఇంట్రెస్ట్ ఉండాలి. ఈ ఈరోజు అంతా ఆన్లైన్ మాధ్యమంలో పోతా ఉన్నది. చాలామంది కూడా ఆన్లైన్ నుండి ఆవిష్కరణ చేస్తూ ఉన్నారు, ఆన్లైన్ రాస్తూ ఉన్నారు. కానీ ఈ రోజు కూడా మనకు బుక్ రాసి దాన్ని ఇప్పుడు ఆవిష్కరణ చేసి ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చినటువంటి మా సంపద గారికి నిజంగా హృదయపూర్వకంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఒక బుక్ చేతిలో పట్టుకొని చదివిన దానికి ఆన్లైన్లో చదివిన దానికి చాలా తేడా ఉంటుంది. ఈరోజు చాలామంది కూడా పేపర్లు చదవరు, ఆన్లైన్ పేపర్ చదువుతారు. మరి మేము తెల్లారేసి ఎనిమిది పేపర్లు చదివింది బయటకు వెళ్ళాం, ఎనిమిది న్యూస్ పేపర్లు చదివిన తర్వాత బయటకు వెళ్తుంది. అంటే ఆ ఆన్లైన్లో చాలా మంది చూసి ఆన్లైన్లో ఉన్నది కదా రాత్రి పన్నెండు చదువుకోవచ్చు పన్నెండు చదువుకోవచ్చు, ఆ తృప్తి వేరు. పేపర్లో చేతికి ఆ పేపర్ పట్టు చేతిలో పేపర్ పట్టుకొని ఆ పేపర్ చదివితే ఆ ఒక కలిగే ఆనందం కానీ తృప్తి కానీ వేరే ఉంటుంది. కాబట్టి మరి ఇంత మంచి బుక్కులు తీసుకొచ్చి రాబోయే రోజుల్లో ఇంకా యువతకు ఇట్లాంటి కార్యక్రమాలు చేపట్టాలి, ఇట్లాంటి ప్రజలకు అవసరమైన కార్యక్రమాలు తీసుకోవాలనే ఒక స్ఫూర్తిని కలిగిస్తున్నటువంటి సంపదన గారు. మరి ఇక్కడ కరాటేలో మాకు కరాటే సంపదన గారు తెలుసు, వాళ్ళ తమ్ముడు వసంతాన్ని కరాటే వసంత దగ్గర కరాటే నేర్చుకున్నారు కొన్ని రోజులు. కాబట్టి ఆ విధంగా ఆ రోజు ఆ విధంగా సేవ చేసి ఈ రోజు ఈ విధంగా మరి ప్రజలు సేవ చేస్తున్నారు. కాబట్టి మంచి బుక్ తీసుకొచ్చి మరి తెలంగాణ పల్లె పదాల పరిమళం చాలా మర్చిపోతూ ఉన్నాం. మరి కవులు కళాకారులు ఎంత చెప్పినప్పుడు కూడా ఇప్పుడున్న జనరేషన్ మాట్లాడే భాష కానీ వారు వాడు నలుగురు దోస్తులు కలిసినప్పుడు వాడు వాడే భాషగా చూస్తూ ఉంటే మనకు వాళ్ళు అనిపిస్తారు. అంటే మంచి భాషను వదిలిపెట్టి బూతు మాటల వైపు బూతుగా బూతుగా పలకరించుకుంటూ రకరకాల కూడా మేము ఎందుకంటే రాజకీయాల్లో కూడా చాలా చోట్ల పోతూ ఉంటాం. పోయినప్పుడు అక్కడ జరిగే సంభాషణలు కానీ అక్కడ జరిగే విషయాలు చూస్తూ ఉంటాం, ఇబ్బందులు చూస్తాం. కానీ ఇటువంటి అవసరమైనటువంటి బుక్స్ తీసుకొచ్చి మన తెలంగాణ పల్లె పదాలని మళ్ళీ ప్రజల్లోకి ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా ఉంది అని తీసుకొచ్చి ప్రయత్నం చేసిన సంపద హృదయపూర్వక ధన్యవాదాలు తెలుస్తూ, ముఖ్యంగా కరీంనగర్ సాహితీ గొంతులో వారు చాలా మంచి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఈరోజు ప్రతి ఒక్కరు కూడా మన ప్రతి నెల కలవడం కావచ్చు, రకరకాల కూడా కార్యక్రమాలు మంచి ఎవరు చేసిన కార్యక్రమం చేసిన దాన్ని హైలైట్ చేసి ప్రజలకు తీసుకెళ్లే కార్యక్రమం కావచ్చు, మంచి సాహితీ భవనం నిర్మాణించాలని చెప్పి ఒక ఆలోచన చేయడం కావచ్చు, ఇవన్నీ కార్యక్రమాలు చేస్తారు. కాబట్టి మీరు చేసే కార్యక్రమాలన్నింటినీ కూడా తప్పకుండా కూడా మా వంతు సహకారం ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ, ముఖ్యంగా సంపదన్న గారికి నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు చేస్తూ, మరి వారి డాక్టర్ సుకృతి కూడా చాలా గొప్పగా చిన్నప్పటి నుంచి చూపిస్తా ఉన్నాం. చిన్నప్పటి నుంచి మా కళ్ళ ముందు పెట్టుకుంటూ వస్తూ ఉంది. చాలా మంచి కళాకారిణిగా కూడా మరి ఆ అమ్మాయి మన ముందుకు రాబోతా ఉంది. కాబట్టి వారి భవిష్యత్తు కూడా బాగుండాలని కోరుకుంటూ సంపద గారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు చేస్తూ, మరి మేము ముందు అన్యథా భావించద్దు, క్షమించాలని కోరుకుంటూ ముగిస్తాను. జై జై తెలంగాణ.